హాయ్ అండి అందరికీ. మనం షేప్ డాట్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇదిగో చూడండి, ఇలా తీసుకోండి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసి, లైనింగ్ క్లాత్ 2 పీసులు తీసుకున్నానండి నేను. పెట్టేసి ఇలా కుట్టురానివ్వండి. ఇప్పుడు రెండేది కూడా తీసుకోండి, రెండు ఒకే వైపులు ఉండేలాగా చూసుకొని ఇలా కుట్టేసుకోండి. వేస్ట్ క్లాత్ ఉందని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ మీద కలిపి షేప్ బెల్ట్కి ఇలా కుట్టేసేసుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. ఏదన్నా ఎక్కువ ఉంటే దాన్ని ఇలా లైట్గా కట్ చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు కరెక్ట్గా వచ్చినటువంటి ఈ క్రాస్ బెల్ట్ని ఓపెన్ చేసి లైనింగ్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మడిచేయండి. ఇలా మడవటం వల్ల మనం షేప్ బెల్ట్ని ఖర్చు కనపడకుండా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ని చూడండి ఎలా జాయిన్ చేస్తున్నానో. పై వైపున ఇలా జాయిన్ చేసేయండి. జాయిన్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఏమన్నా ఎక్కువగా వచ్చిందేమో చూసుకోండి. ఇలా ఎక్కువగా ఏమన్నా వస్తే మళ్ళీ షేప్ బెల్ట్ దగ్గర లైట్గా కుట్టురానిచ్చేసేయండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం లోపల మడిచిపెట్టుకున్నాం కదా షేప్ బెల్ట్ని, దాన్ని ఇలా కుట్టేసేసుకోండి. ఇప్పుడు చూసారా మనకి ఖర్చులు కనిపించవు, షేప్ బెల్ట్ కూడా నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడు మనం రెండో దాన్ని కూడా ఇలానే జాయిన్ చేద్దాం. పై వైపు నుంచి షేప్ బెల్ట్ని ఒరిజినల్ క్లాత్ని ఇలా జాయిన్ చేయండి, లైనింగ్ని జాయిన్ చేయొద్దు, ఓకేనా. ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇప్పుడు ఫోల్డ్ చేసినటువంటి షేప్ బెల్ట్ని లోపల లైనింగ్ క్లాత్ని ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు రెండు చూసుకోండి కరెక్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు ఉక్సులు పట్టి వేసేసుకుందాం. ఉక్సులు పట్టికి 1.5 ఇంచులు తీసుకోండి. పొడవు ఉంటే ఎంత ఉంటే అంత తీసేసుకోండి. తీసుకొని ఇది మనం పైన కూడా ఒక హాఫ్ ఇంచు మడిచేసుకోండి. కింద ఒక హాఫ్ ఇంచు మడవండి, పైన ఒక హాఫ్ ఇంచు లోపలికి మడవండి. ఎందుకంటే ఇది స్టార్ నెక్ అండి. మనం నెక్ ఆల్రెడీ కుట్టేసాము, నేను అది మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తా. ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇప్పుడు మనకి ఉక్సులు పట్టి అయిపోయింది, ఓకేనా. ఇప్పుడు కాజా పట్టి తీసుకుందాము. కాజా పట్టీని లోపల నుంచి కుట్టండి. ఇలా ఒక హాఫ్ ఇంచ లోపల నుంచి కుట్టేసేసి పైకి మడవండి. మనం కాజా పట్టీకి ఇంచున్నర 2 ఇంచులు తీసుకోండి. తీసుకొని ఇలా కుట్టేసి.